ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna ఈ పాట పాడుచున్నాను నేను. హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మ, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మ, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మ, రత్నపు హారతులే నీకు రమ్యమైన కొమ్మ. హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మ, పసుపు కుంకుమలతో నీకు పూజను చేతుమమ్మ. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మ, పసుపు కుంకుమలతో నీకు పూజ చేతుమమ్మ. శ్రీవ్రతము చేసి స్వామిని వరించితివమ్మ, వజ్రాల హారతులే నీకు వరాల మాయమ్మ. హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ. హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ.
10 రూపాయలకు 5 ఆయుర్వేద మూలికలు కలిగిన Red Label Natural Care. Red Label Natural Care tea కేవలం 10 రూపాయలు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2023 డిసెంబర్ 21న రికార్డ్ చేశాను అనమాట.